నమస్కారము. నేను District Audit Officer Jayashree from Siddipet. Hanumanth Reddy గారు మా కమిషనర్ గారు గజ్వేల్. ఈ ఆ, మాకు అడిషనల్ కమిషనర్, అడిషనల్ కలెక్టర్ గారు గరిమా అగ్రవాల్ మేడం ఒకరోజు మమ్మల్ని పిలిచి టూ డేస్ బ్యాక్ ఒక అప్లికేషన్, సోమవారం మనకి ఆ, లావణ్య లావణ్య శ్యామల అని అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఏమని? ఇట్లా సంఘాలందరూ ఎవరికైతే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళంతా బీద వాళ్ళందరికీ చిన్న హ్యాండ్ లోన్స్ లక్ష, రెండు లక్షలు అలా అమౌంట్ ఇవ్వటానికి ఏదైతే వీళ్ళందరూ గవర్నమెంట్ ఏర్పడిన స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఏర్పరిచిన స్కీమ్స్ అన్నీ కూడా బాగా ఫ్రాడ్ జరుగుతుంది అని తెలిసింది. ఇవాళ యాజ్ పర్ the enquiry, మేమంతా ఇవాళ ఇక్కడ ఎంక్వైరీ చేయనీకి వచ్చినప్పుడు గజ్వేల్లో మూడు సంఘాల నుంచి మేము ఒక ముప్పై మంది ఎంక్వైరీ చేసి వాళ్ళ వాంగ్మూలం తీసుకున్న తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే, మొత్తం చాలా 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 అతి భయంకరంగా ఫ్రాడ్ జరుగుతుంది. అమౌంట్ అంతా కూడా ఒక్క బీద వాళ్ళకి కూడా, ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్, ఎవరైతే బాధితులు ఉన్నారో ఒక్కరికి కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ అకౌంట్లో నాలుగు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు, లక్షన్నర అట్లా వాళ్ళకి తెలియకుండా అమౌంట్ ఎలా పడుతుంది? అది వాళ్ళకి తెలుసు. తె- తె- వాళ్ళకి అకౌంట్లో అమౌంట్ వాళ్ళ అకౌంట్లో పడిందని తెలవటానికి ఏదో ఒక లోన్ పెట్టుకుందామని బ్యాంక్ వెళ్ళేసరికి ఆల్రెడీ మీ దగ్గర లోన్ నడుస్తుంది, మీరు ఆ పైసలు కట్టట్లేదు అని బ్యాంక్ నుంచి వీళ్ళకి నోటీసులు వచ్చిన తర్వాత, బ్యాంక్ నుంచి వీళ్ళకి ఫోన్స్ వచ్చిన తర్వాత వీళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే, మేము లోన్ తీసుకున్నామా నాలుగు లక్షల ఎక్కడి నుంచి అని పెద్ద పెద్ద అధికారులకి అప్లికేషన్ పెట్టుకుని వీళ్ళు వచ్చి అడిగిందా తెలిసింది ఏంటంటే, ఒక్కొక్కరి అకౌంట్లో ఫోర్ ఫోర్ ల్యాక్స్ పడింది, ఒక అకౌంట్లో త్రీ ల్యాక్స్ పడింది. అది తెలవటానికి మూడు సంవత్సరాల టైం పడింది. అంటే ఎంత ఘోరాది ఘోరమో మనం ఉట్టి ఎక్కడ వినటమే కానీ ఎప్పుడు ఇలా జరిగింది మనం ఎక్కడ చూడలేదు. ఇవాళ నేను ఆ ముప్పై మంది మూడు సంఘాల నుంచి నేను చూస్తే బాలాజీ గ్రూప్ అని ఒకటి, నెహ్రూ గ్రూప్ అని ఒకటి, మూడోది శివ శివశంకర్ గ్రూప్ అయితే మరీ దారుణమండి. వీళ్ళు పది మంది మనుషులు ఒక గ్రూప్ ని ఫామ్ అవుతారు. ఆ పది మంది మనుషుల్లో కూడా వీళ్ళు ఎలాంటి ఫ్రాడ్ కి ఏ, ధైర్యం చేశారంటే, పది మంది సంఘంలో ఉండాలంటే ఐదుగురు మట్టుకే ఫేక్ వాళ్ళు, ఐదుగురు అక్కడ సంఘలో ఉన్న మెంబర్స్ అన్నమాట. అంటే ఇక్కడ చేసిన ఆఫీసర్స్ ఎంత తెలివిగా స్కామ్ చేశారంటే, మనం స్కామ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఫోటోలు కూడా అక్కడ పది మంది ఉంటే ఒక గ్రూప్ ఫామ్ అవుతుంది. వీళ్ళేం చేసిండ్రంటే అక్కడ పది మంది లేరు. బ్యాంక్ లో వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు పది మంది మెంబర్స్ ఉంచాలి అక్కడ. ఆ టెన్ మెంబర్స్ లో వాళ్ళ దగ్గర ఐదుగురే ఉంటే ఇంకా ఐదుగురికి వాళ్ళ అక్కని, వాళ్ళ తమ్ముడిని, వాళ్ళ చెల్లిని, వాళ్ళని వీళ్ళని నుంచోపెట్టి కొన్ని ఫొటోస్ స్కామ్ ఫొటోస్ పెట్టారు వాళ్ళు. అసలు ఇలాంటివన్నీ మనము చూ వినటమే కానీ నేను ఎప్పుడు లైఫ్లో చూడలేదు. ఇవాళ నేను ఇక్కడ ఎంక్వైరీ ఆఫీసర్ కింద మా సబార్డినేట్ ఆఫీసర్స్తో.